Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై ఫస్ట్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు sagittarius అంటే ధనుసు రాశి వాళ్ళకి జూలై సిక్స్టీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో చూద్దాం. సో ధనుసు రాశి మీకు కెరీర్ ఎలా ఉంటుంది అంటే చాలా పాజిటివ్గా ఉంది. ఏంటంటే మీరు పాస్ట్లో చేసిన ఎఫర్ట్స్కి, I mean పెట్టిన ఎఫర్ట్స్కి, చేసిన వర్క్కి మీకు రికగ్నైజేషన్ ఉంది. దాని రిజల్ట్ అనేది మీరు ఇప్పుడు చూస్తారు. మేబీ మీరు లైక్ ఎన్ని రోజుల్లో చాలా వర్క్ చేశారు అని అంటే మీకు ఆ వర్క్కి రికగ్నైజేషన్ రావడం కానీ, రివార్డ్స్ రావడం కానీ, ఆర్ ఎల్స్ ప్రమోషన్ రావడం కానీ, సో ఇలాంటివన్నీ పాజిటివ్గా ఉన్నాయి. మీరు చాలా హ్యాపీగా ఉంటారు కెరీర్ రిలేటెడ్ అయితే, అందులో అయితే ఏం డౌట్ లేదు. మీరు ప్రీవియస్గా చేసిన హార్డ్ వర్క్కి మీకు రికగ్నైజేషన్ అయితే దొరుకుతుంది. సో కెరీర్ రిలేటెడ్ అయితే చాలా చాలా మంచిగా ఉంది. అండ్ హెల్త్ రిలేటెడ్ వచ్చేసరికల్లా మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ నాకు ఇక్కడ ఏం స్ట్రైక్ అవుతుందంటే జర్నీ చేసే టైంలో చాలా కేర్ఫుల్గా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది. సో హెల్త్ రిలేటెడ్ అయితే కేర్ తీసుకోండి, కేర్ఫుల్గా ట్రావెల్ చేయండి. మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నా కూడా జాగ్రత్తగా ఉండండి. ఓకే, హెల్త్ రిలేటెడ్ అయితే నెగ్లెక్ట్ చేయకండి. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికంతా రిలేషన్లో మీరు నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే రిలేషన్లో విక్టరీ కనిపిస్తుంది. బట్ ఏంటంటే రిలేషన్లో మీరు చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు అన్నట్టయితే అనిపిస్తుంది. సి ఎందుకు అని అంటే మనం ఒకరిని ఇష్టపడిన తర్వాత వాళ్ళకి ప్రపోజ్ చేస్తాం, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసినారు అనుకోండి, సో త్వర త్వరగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి రిలేషన్ని అన్నట్టు ఆలోచిస్తాం కదా. సో ఇక్కడ ఏమనిపి లైక్ ఇక్కడ మీకు ఏంటంటే మీరు అంత ఫాస్ట్గా వెళ్ళకండి. సో అవతల పర్సన్ ఎలాంటి పర్సను, మీరు ఎలాంటి పర్సన్, ఇద్దరికి సెట్ అవుతుందా లేదా, ఇలాంటివన్నీ థింక్ చేసి కొంచెం స్లోగా వెళ్ళండి అని చెప్పేసి. అండ్ నెగిటివ్గా చెప్పట్లేదు మీ పర్సన్ గురించి, అండ్ మీకు రిలేషన్లో నెగిటివ్గా ఉంది అని కూడా చెప్పట్లేదు, పాజిటివ్గానే ఉంది, మీకు విక్టరీ కూడా ఉంది. ఆ పర్సన్ కూడా మీకు పాజిటివ్గానే కనిపిస్తున్నారు, ఆ పర్సన్ నుంచి అయితే నెగిటివ్ వైబ్స్ రావట్లేదు. బట్ ఏంటంటే చాలా ఫాస్ట్గా డెసిషన్స్ అయితే తీసుకోకండి రిలేషన్ విషయంలోకి వచ్చేసరికల్లా.
కొంచెం స్లో డౌన్ అవ్వండి. సో పాజిటివ్గా ఉంది కానీ ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోకండి, అదొకటే. అండ్ మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటంటే మీకు లైక్ ఏంటంటే ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. ఇందాక చెప్పాను కదా మీకు కెరీర్ రిలేటెడ్ సక్సెస్ ఉంది అని చెప్పేసి, అండ్ రిలేషన్షిప్ విషయంలో కూడా సక్సెస్ ఉంది. సో మీరు అనేది ఇన్నర్ హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. సో అది మీకు బ్లెస్సింగ్. అండ్ ఇక్కడ మీకు బ్లాకేజెస్ ఏంటి అని అంటే ఆరాంగా ఉంది అని చెప్పేసి అన్నీ అన్నీ పాజిటివ్గా ఉన్నాయి కదా అని చెప్పేసి అయితే మీరు మరీ లైక్ నెగ్లెక్ట్ చేయడం కానీ థింగ్స్నైనా కూడా అలా అయితే చేయకండి. ఎందుకు అంటే సి అన్నీ పాజిటివ్గా ఉన్నాయి కదా అని చెప్పేసి కేర్లెస్గా ఉండడం కూడా కరెక్ట్ కాదు, అలానే ఓవర్ థింక్ కూడా కరెక్ట్ కాదు. కొంచెం కేర్ తీసుకోండి. హెల్త్ రిలేటెడ్ అయితే కేర్ తీసుకోవాలని చెప్పేసి చెప్పాను కదా, సో హెల్త్ రిలేటెడ్ అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నాకు ఇక్కడ మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది మీరు హెల్త్ రిలేటెడ్ కేర్ తీసుకోవాలి అని చెప్పేసి. రిమైనింగ్ విషయాలలో పాజిటివ్గా ఉన్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కొంచెం కేర్గా కేర్ఫుల్గా ఉండండి హెల్త్ రిలేటెడ్ అయితే. అండ్ మీకు ఇక్కడ అడ్వైజ్ ఏంటంటే కొంచెం హెల్త్ని మంచిగా చూసుకోండి అని చెప్పేసి అడ్వైజు. ఎందుకు అని అంటే మీకు ఉన్నదాన్ని మీరు హోల్డ్ చేసుకోవాలి, అంటే మీకు హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా అందరికీ. మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవి లే రాకోకుండా చూసుకోవాలన్నమాట. సో మీరు మంచిగా ఉన్న హెల్త్ని అలానే మంచిగా పెట్టుకోవాలి. సో ఇది మీకు అడ్వైజు. సో ఇక్కడ అంతా లైక్ కెరీర్ రిలేటెడ్ పాజిటివ్గానే ఉంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికల్లా కొంచెం స్లో డౌన్ అవ్వండి. విక్టరీ అయితే ఉంది, పాజిటివ్గానే ఉంది, బట్ ఏంటంటే మరీ ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళకండి, కొంచెం స్లో డౌన్ అయ్యి డెసిషన్స్ తీసుకోండి. అండ్ హెల్త్ రిలేటెడ్ అయితే మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా sagittarius ఉంటే వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ చేయండి. అండ్ మీకు వీడియో రెజనేట్ అయితే కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.